ప్రస్తుతం మనతోని కాంగ్రెస్ సీనియర్ నేత, విద్యావేత్త, రచయిత, మేధావి riyaz సార్ ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఈవెన్ రైతు భరోసా అవ్వచ్చు, లేకపోతే కాంగ్రెస్ పథకాలు అవ్వచ్చు, 6 స్కీమ్స్ ఏవైతున్నాయో మండలంలో ఒక గ్రామాన్ని తీసుకుని వేస్తారు. ఇదేం అడ్మినిస్ట్రేషన్, ఇదేం పాలన అని కేటీఆర్ నిన్న జరిగిన సభలో కూడా చెప్తున్నారు. దానికి మీ రెస్పాన్స్?
వాస్తవంగా 10 ఏళ్ళ ఏ ప్రజాస్వామ్య విధ్వంసం జరిగిందో, 10 ఏళ్ళుగా ఏ గవర్నెన్స్ అయితే విధ్వంసానికి గురైందో, 10 ఏళ్ళుగా పరిపాలన ఏ గడిలకైతే పరిమితమైందో వాటి నుంచి ఈరోజు ప్రక్షాళన జరుగుతూ ఉన్నది. తెలంగాణ నిజమైన పునర్నిర్మాణం, తెలంగాణ రాష్ట్రం ఏ ఆశయాల కోసం ఏర్పడిందో ఆ ఆశయాలను సాధించే క్రమంలో నిజమైన తెలంగాణ నిర్మాణం ఇప్పుడు ఆరంభమైంది. గ్రామ సభే మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థకు పట్టుకొమ్మ కదా. మనకు 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావు గారి టైంలో. దాన్నే మేము రాజీవ్ గాంధీ గారికి వీలునామా కూడా మేము చెప్పుకున్నాం. మేము ఈరోజు ప్రజల దగ్గరికి మా అధికారులు పోతున్నారు, ప్రజల దగ్గరికి పరిపాలకులు పోతున్నారు. ఎవరికైతే అవసరం ఉందో, ఎవరికైతే ఇవ్వాలో పథకాలు వాళ్ళకే జరుగుతున్నాయి. వాళ్ళలాగా పెట్రోల్ పంపులకు మేము రైతు బంధు ఇవ్వలేదు, వాళ్ళలాగా గడీలకు మేము రైతు బంధు ఇవ్వలేదు, వాళ్ళలాగా బంజరు భూములకు మేము రైతు బంధు ఇవ్వలేదు. సేద్యం ఎక్కడ జరుగుతుందో, ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో, ఎవరైతే నిజమైన విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే మేము సేవ చేసే ప్రయత్నం చేస్తున్నాం.
ఇంకా పథకాలు అందట్లేదు అంటారు. ఇప్పుడు రైతు భరోసా మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ మీరు లేసరికి పెడుతున్నారు.
ఇప్పుడు ఒక్క విషయం చెప్తాను, పాపం కేటీఆర్కి అందట్లే కావచ్చు. కేటీఆర్ ఫామ్ హౌస్లో ఉంటాడు కదా, ఫామ్ హౌస్లో కోసం చేసిన పథకాలు కావు ఇవి. ఈ ప్రజల కోసం చేసిన పథకాలు కోసం ఫామ్ హౌస్లో పండుకొని ఆయనకి ఇప్పుడు మూడు వచ్చినప్పుడు వచ్చి రాజకీయాలు చేసే వాళ్ళకి పథకాలు ఉండవు కదా. ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ పోయినాడు అసెంబ్లీలో మాట్లాడాలి కదా. వాళ్ళు ఆల్రెడీ రాజకీయాల నుంచి పలాయనం చిత్తగించారు. ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ గురించి మాట్లాడడానికి కూడా ఏమీ లేదు. కేటీఆర్కి, హరీష్ రావుకి, అట్లాగే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ కోసం పెట్టిన పథకాలు కావి, కవితమ్మ కోసం పెట్టిన పథకాలు కావి. ఈ పేద ప్రజల కోసము, ఎవరైతే సమాజంలో నీడీ పీపుల్ ఉంటారో వాళ్ళ కోసం పెట్టే పథకాలు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లోకి మేము పోయినప్పుడు ఎవరైతే నిజంగా అవసరాలు ఉన్నాయో, ఎవరైతే నీడీ పీపుల్ వాళ్ళకి అందజేస్తూ ఉన్నాం మేము. కొంచెం మొత్తం ప్రపంచ చరిత్రలో 4 పథకాలను ఎక్కువ సంఖ్యలో ప్రజలకు ఇచ్చిన ఘనత కూడా ఈరోజు మేము తీసుకున్నాం. ఈ రికార్డే ప్రపంచ రికార్డు కూడా మేము నెలకొల్పాం.
మరోవైపు బీజేపీ నేత కాంగ్రెస్ మన బీజేపీ నేత బండి సంజయ్ కేంద్ర సహాయ మంత్రి ఉన్నారు, గద్దర్ మీద వ్యాఖ్యలు చేశారు కదా, అలాంటి భావజాలం ఉన్న వ్యక్తికి మేము ఎట్లా అవార్డు ఇస్తామని చెప్పేసి దానిపై మీరు ఏమంటారు?
మిమ్మల్ని అడుగుతున్నాను, గద్దర్ గుమ్మడి విఠల్గా చలామైన గొప్ప ప్రజాయోధుడు. ఆయన నిట్లో చదువుకున్నాడు. మొత్తం ప్రపంచంలో ఖ్యాతిగాంచిన ఇంజనీరింగ్ కాలేజ్లో నిట్ ఒకటి, అక్కడ చదువుకున్నాడు. మరి బండి సంజయ్ కూడా ఎక్కడ చదువుకున్నాడు, ఏం చదువుకున్నాడు చెప్తే నేను కూడా వింటానికి సిద్ధంగా ఉన్నాను. గద్దర్ ఒక చైతన్య స్ఫూర్తి. దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా, గడీల సంస్కృతి వ్యతిరేకంగా, ధనవంతులకు వ్యతిరేకంగా దేశ సంపద సామాన్యులకు రావాలని కోరుకున్నవాడు. గద్దర్ చివరి దశలో రాజ్యాంగ అమలే ఈ దేశానికి నిజమైన ప్రజాస్వామ్యం ఇస్తుందని పాదయాత్ర చేసినవాడు. గద్దర్తో కలిసి పనిచేసడాన్ని మేము జీవితంలో గర్వంగా మేము తీసుకుంటున్నాం. బండి సంజయ్ తన జీవితంలో డెమోక్రసీకి నిర్వచనం చెప్పలేనివాడు, తన జీవితంలో ప్రజలను ప్రేమించలేనివాడు. ఆయన మాట్లాడడం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే స్వయంగా గౌరవ ప్రధానమంత్రి గారే గద్దర్ మరణించిన తర్వాత ఒక లేఖ రాశారు. గద్దర్ మరణం అనేది సమాజానికి తీరని అన్యాయమని, గద్దర్ యొక్క ఆశయాలు గొప్పవని స్వయంగా ప్రధానమంత్రి కొనియాడారు. ప్రధానమంత్రి కొనియాడినప్పుడు ఈ బండి సంజయ్ ఎంత పాప, ఆయన చిన్నప్పుడు ఒక చిన్న పరిమితితో కూడుకున్న సమాజంలో ఉన్నాడు ఆయన. గద్దర్ని వ్యతిరేకించడం అంటే భూస్వాములను సపోర్ట్ చేయడం, గద్దర్ని వ్యతిరేకించడం అంటే పేద ప్రజలను వ్యతిరేకించడం, గద్దర్ని వ్యతిరేకించడం అంటే మార్పును వ్యతిరేకించడం. అందుకోసము ఆయనకున్న చాదస్త భావజాలాన్ని, ఆయనకున్న పురాతన ఫ్యూడల్ భావజాలాన్ని మళ్ళొక్కసారి బండి సంజయ్ వెళ్ళగట్టారు తప్ప బండి సంజయ్ గురించి మనం కొత్తగా నేర్చుకునేం లేదు. బండి సంజయ్ యొక్క మాటలకు విలువ ఇవ్వాల్సింది కూడా మనం ఏం లేదు.
అంటే ప్రధానంగా కొన్ని వర్గాల నుంచి ఏమని వినబడుతుంది అంటే టాకు, గద్దర్ అతని కొడుకుని కూతుర్ని ప్రజాస్వామ్యం వైపు, విద్య వైపు, ఉద్యోగాల వైపు, విదేశాల వైపు పంపించిండు, కానీ వాళ్ళ జనాల్ని మాత్రం, సామాన్య జనాన్ని మాత్రం అడవి బాట పట్టించిండు అని చెప్పేసి అంటారు కదా.
ఎంత బాధాకరమైన అబద్ధం అంటే ఇది, ఎంత బాధాకరమైన అబద్ధం.
సో
గద్దర్ కొడుకు చనిపోయినాడు. వాళ్ళ గద్దర్ ఇల్లంతా కూడా నిరంతరం పాటలకి కళ్ళకి కేంద్రంగా ఉండేది. గద్దర్ గారి ధర్మపత్ని వాళ్ళ కూతురు కొడుకులు వచ్చిన ప్రజలకు సేవ చేసేది. ఆ సేవలో భాగంగానే కొడుకును కోల్పోయినాడు. ఇంకో కొడుకు భారతదేశంలో ఉన్నాడు, తెలంగాణలో ఉన్నాడు, ఇప్పటికీ ప్రజాసేవలో ఉన్నాడు. గద్దర్ కూతురు ఈరోజు సాంస్కృతిక రథసారథిగా తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నది. గద్దర్ పిల్లలు ఎక్కడ విదేశాలు లేరు. విదేశాల్లో పోయే ప్రయత్నం చేసింది బీజేపీ అగ్రనాయకత్వానికి సంబంధించిన వారసులు, గద్దర్ కుటుంబం కాదు. గద్దర్ కుటుంబం గురించి ఓనమాలు తెలియని వాళ్ళు, గద్దర్ త్యాగాల గురించి కనీసం ప్రాథమిక పరిజ్ఞానం లేని వాళ్ళు, గద్దర్ ఏ పోరాటానికి చిహ్నంగా నిలిచాడో, దేనికోసం పోరాటం చేశాడో ఆ భూస్వాములకు అండగా నిలిచే ఈ బీజేపీ వాళ్ళు గద్దర్ విమర్శించడం అనేది దౌర్భాగ్యం. నిజంగా బండి సంజయ్ కనీస పరిజ్ఞానం లేదన్న విషయం తెలంగాణ చరిత్ర మీద, తెలంగాణ పైన తిరుగుబాట్ల మీద బండి సంజయ్కు కనీస పరిజ్ఞానం లేదన్న విషయం ఈ సందర్భంగా స్పష్టమైంది. గద్దర్ కుటుంబం మీద అబండాలు వేయడం అంటే ఆకాశం మీద ఉమ్మి వేయడం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ప్రధానంగా మరొక విషయం ఏంటంటే, అంటే ఒక తెలంగాణలోని ఒక మేధావి వర్గం అవ్వచ్చు, లేకపోతే ప్రజా సామాజికవేత్తలు అవ్వచ్చు, ఎవరైతే కేసీఆర్ ఉన్నాడో ఆయనను చూసి ఓట్లు వేసారు, ఆయనకు ప్రధాన ప్రతిపక్ష నేత స్థానానికి పరిమితం చేశారు. ఆయన అసెంబ్లీకి రావట్లేదు, ప్రజా సమస్యల మీద పోరాటం చేయట్లేదు, ఫామ్ హౌస్లో ఉంటున్నాను అంటున్నారు. దానిపై మీరేమంటారు? అంటే ఒక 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 ప్రతిపక్ష బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నేతగా ప్రజల్లోకి వచ్చి ప్రజల కష్ట సాధక బాధకాలు వినాల్సిన బాధ్యత తన మీద లేదంటారా?
ఇది మీరు కేసీఆర్ గారిని అడగాల్సిన ప్రశ్న. వాస్తవంగా ఏంటంటే ప్రతిపక్ష నేత అంటే క్యాబినెట్ మంత్రితో సమానం. అంటే నిజంగా ప్రజలు ప్రజాస్వామ్యంలో వ్యక్తులు ఎన్నుకుంటూ ఉంటారు, వ్యక్తులు పరిపాలిస్తూ ఉంటారు. నిన్ను ఎన్నుకున్న ప్రజలకి జవాబుదారిగా నువ్వు ఉండాలి. ఈరోజు కేసీఆర్ అనేవాడు ప్రైవేట్ వ్యక్తి కాదు. కేసీఆర్ ఒక ప్రధాన ప్రతిపక్షంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉంటే అధినేత. కాబట్టి నువ్వు ప్రజలు నీకు సంబంధించిన పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు ఎన్నుకున్నప్పుడు, వాళ్ళ నాయకుడిగా నువ్వు ఉన్నప్పుడు నీ జీవితం ఏదైతుందో అది పబ్లిక్ జీవితం అవుతుంది. కాబట్టి ఈరోజు నువ్వు రావట్లేదంటే పబ్లిక్ జీవితానికి, పబ్లిక్ నీకు ఇచ్చిన తీర్పుకు భిన్నంగా నువ్వు వ్యవహరిస్తున్నావు, రాజ్యాంగానికి భిన్నంగా వ్యవహరిస్తున్నావు. కాబట్టి అసలు ప్రతిపక్ష నేతగా ఆయన అనర్హుడు. మేమేమంటున్నాం అంటే, ఎస్ కేసీఆర్ శాసనసభ్యుడు కాకుంటే, కేసీఆర్ ప్రతిపక్ష నేత కాకుంటే మేము కేసీఆర్ గురించి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. కానీ కేసీఆర్ ఈరోజు పబ్లిక్ లైఫ్లో ఉన్నవాడు, ఒక ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నవాడు. ఆయన అసెంబ్లీకి రాకపోవడం అంటే అసెంబ్లీలో అవమానించినట్టు, ప్రజాస్వామ్యం అవమానించినట్టు, ఆయన ఓటేసిన ఓటర్లు అవమానించినట్టు, ఆయన ఓటేసి గెలిపించిన ప్రజల్ని వాళ్ళ ఎమ్మెల్యే అవమానించినట్టుగా మనం భావించాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.